హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులకు సీఎం రేవంత్ రెడ్డి మూడు అదిరిపోయేటువంటి శుభవార్తలు అయితే అందించారండి. అందులో ప్రధానంగా రైతు రుణమాఫీ మొట్టమొదటిగా తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే అర్హత కలిగిన పంట సాగు చేసే రైతులకు రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కోరిక అని తుమ్మల నాగేశ్వరరావు అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ ఉపయోగపడే ప్రతి సమాచారాన్ని కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ మొట్టమొదటిది వచ్చేసి రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ పథకానికి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వివిధ బ్యాంకుల్లో వారందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ప్రభుత్వం అయితే లక్ష రూపాయలు తీసుకున్నా, యాభై వేలు తీసుకున్నా, అదేవిధంగా ఇరవై వేలు తీసుకున్నా, ఆ లోపు రెండు లక్షల లోపు తీసుకున్న వారందరికీ అసలు వడ్డీ ప్రభుత్వం అయితే చెల్లించబోతుంది. ఇందులో ప్రధానంగా రైతు రుణమాఫీకి సంబంధించి గతంలో చాలా అనర్హులుగా ఉన్న వారికి అయితే ఇచ్చారని, ఈసారి అలాంటి తప్పిదాలు చేయకుండా ప్రభుత్వం ఇక ఓన్గా డిసిజన్ అయితే తీసుకోకుండా రైతు సంఘాలు అదేవిధంగా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసి ఆ నివేదిక ఆధారంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక తెలంగాణలో రైతు రుణమాఫీ మొట్టమొదటిగా పూర్తి చేసిన తర్వాతనే మిగతా పథకాలు అమలు చేస్తామని ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇందులో ప్రధానంగా రైతు రుణమాఫీ, IT returns, దాంతోపాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపించే అవకాశం అయితే ఉన్నట్ల. మొత్తానికి ఏదైతే వ్యవసాయానికి సంబంధించి ఆ బంగారు రుణాలు తీసుకున్న వారు కూడా వర్తించేదనే విధంగా చెప్పింది. ఇప్పటికే ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి ఏదైతే మండలానికి బ్యాంకులు ఉంటాయి కాబట్టి ఎస్బీఐ కావచ్చు, వివిధ బ్యాంకుల నుంచి డాటాను అయితే తీసుకుంటున్నారు. వారు ప్రత్యేకంగా ఒక యాప్ని అయితే రూపొందించారు. అందులో ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు అనేది గుర్తించి అసలు ఎంత తీసుకున్నారు, వడ్డీ ఎంత తీసుకున్నారు, ఎంతవరకు రెగ్యులర్గా కట్టారా లేదా, ఇలాంటి రిపోర్ట్లు కూడా అందిస్తున్నారు. ఈ తరుణంలోనే ప్రభుత్వం ముందుగానే రైతు రుణమాఫీ అయితే ఆగస్టు పదిహేను లోపు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుందట. ఇవి కూడా మూడు దశలు. ఒకటి దాదాపు లక్ష రూపాయలు, దాని తర్వాత ఫస్ట్ యాభై వేలు, తర్వాత లక్ష రూపాయలు, తర్వాత రెండు లక్షలు. ఈ రకంగా అంటే చాలా టైం అనేది గ్యాప్ అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే రెండు మూడు రోజులు, మూడు నాలుగు రోజుల్లో యాభై వేల రూపాయలు, తర్వాత లక్ష రూపాయలు తీసుకున్న వారు ఆ దఫానే వెంటనే విడుదల చేస్తారు. ఇలా ఆగస్టు పదిహేను లోపు, ఇప్పటికే జూలై నెల ముగుస్తూ వస్తుంది కాబట్టి జూన్, జూలై, ఆగస్టు వచ్చే నెల మనకు పదిహేను తారీఖు వరకు అయితే డెడ్ లైన్ పెట్టుకున్నారు. ఇందులో ప్రధానంగా ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. పది వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి ఆ భూములను తనఖా పెట్టి లేదంటే బ్యాంకుల నుంచి రుణాలు అయితే ప్రతి నెల తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది ఆ రకంగా. ఇక మరో మార్గంలో ప్రధానంగా ఆర్బీఐ నుంచి కూడా డబ్బులు అయితే సేకరిస్తుంది. మొట్టమొదటిసారిగా ఈ రుణాలు అయితే మాఫీ అయితే చేయబోతున్నారట. సో మొత్తానికైతే ఇవి ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏందనేది ఫైనల్ రిపోర్ట్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు వేదికలు, రైతు సంఘాల ద్వారా, ఏదైతే గ్రామ సభల ద్వారా నిర్వహించి వారి ఒపీనియన్ సర్వే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని ఒపీనియన్ తీసుకొని తుది నివేదికను సిద్ధం చేసిన తర్వాత ఈ నెల ఇరవై నాలుగు తారీఖున బడ్జెట్లో అయితే చర్చించి ఆ తర్వాత రిలీజ్ అయితే చేయబోతున్నారట. సో మొత్తానికి తెలంగాణలో రెండోది వచ్చేసి రైతు భరోసా. ఎన్ని ఎకరాల వరకు వేయాలి? గతంలో వంద ఎకరాలు ఉన్న వారికి రైతు భరోసా వేయడంతో ఆ రైతు బంధు దాదాపు ఎవరైతే అనర్హులుగా ఉండి వారు తీసుకున్నారో వారు మళ్ళీ ప్రభుత్వానికి అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. లేకపోతే ఆ డబ్బులు ఇవ్వకపోతే కనుక కేసులు అయితే నమోదు చేస్తున్నారు. కొత్త చట్టం అయితే తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల ప్రభుత్వాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వంపై వ్యతిరేక రాకుండా నేరుగా రైతుల దగ్గరనే ఈ రకంగా ఏదైతే ప్రజల నుంచి రైతుల నుంచి ఒపీనియన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారనమాట. కొంతమంది ఐదు ఎకరాలు అంటున్నారు, కొంతమంది పది ఎకరాలు అంటున్నారు రైతు సంఘాలు, రైతు వేదికల ద్వారా. కొంతమంది ఏదైతే IT returns కట్టే వారికి కూడా ఇవ్వాలనే విధంగా ఆలోచన అయితే చేస్తున్నారు. ఈ రిపోర్ట్లన్నీ తుది నివేదిక తర్వాతనే మనకు ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన తర్వాత మంత్రులు మరోసారి చర్చించి పూర్తి స్థాయిలో ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి, ఇందులో ప్రధానంగా వీళ్ళకు మాత్రమే అర్హులు, దాంతోపాటు ఈ పత్రాలు అయితే ఉన్నవారికి అయితే డబ్బులు విడుదల విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది. అందులో ప్రధానంగా ఆధార్ కార్డు, దాంతోపాటు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, ఇక పట్టా పాస్ పుస్తకం అయితే ఉండాలి. ఇక రైతు రుణాలకు సంబంధించి గతంలో ఏదైతే పట్టా పాస్ పుస్తకం ఉందో దాని ఆధారంగానే మీ బ్యాంకులో ఆ బుక్ అయితే తనఖా పెట్టి ఉంటారు కాబట్టి డబ్బులు అయితే మీకు రుణమాఫీ అవుతుందా లేదా అనేది మీకు క్లియర్గా ఐడియా ఉంటుంది, ఎప్పటి నుంచి తీసుకున్నావు ఏందని ఆ డేట్ లోపు. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి గతంలో కనుక పడకపోయినా బ్యాంకులో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కొత్త అకౌంట్ ఇచ్చినా కానీ రైతు భరోసా పడడానికి అవకాశం అయితే ఉంది. ఈ జూలై నెలలోనే మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఈ నెలలోనే రెండు పథకాలు పూర్తి స్థాయిలో అమలు అయితే కాబోతున్నాయట. అది రైతు రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా డబ్బులు అయితే సో వీళ్ళకు సంబంధించి. ఇక మరొకటి ప్రభుత్వం నుంచి తాజాగా చెప్తుందంటే పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల కావాల్సి అయితే ఉంది. ఇప్పటికే పదిహేడు విడత డబ్బులు అయితే విడుదల చేశారు. ఈసారి ఎకరానికి దాదాపు మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. మరో రెండు వేల రూపాయలు అదనంగా కలిపి ఇక మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ అయితే వచ్చింది కాబట్టి ప్రభుత్వం అయితే దీనిపైన పూర్తి స్థాయిలో ఆగస్టు పదిహేను లోపు అయితే డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమవుతుందట. సో దీనివల్ల గుడ్ న్యూస్ ఏంటంటే ఇక వచ్చిన రాగానే ప్రభుత్వం అయితే మొట్టమొదటి సంతకం అయితే రైతులకు సంబంధించిన ఫైల్ పైన సంతకం చేయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అంటే ఇవి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.